బాబ్రీ మసీదు కేసు విచారణ సందర్భంగా ఏడుగురు వ్యక్తులు తాము శ్రీరాముడి వారసులమని వాదన వినిపించారు. 11 రోజుల పాటు జరిగిన ఈ విచారణలో విభిన్న నేపథ్యాలకు చెందిన వ్యక్తులు అఫిడవిట్లు సమర్పించారు. సుప్రీంకోర్టు తీర్పుతో ఎట్టకేలకు ayodhya వివాదం ముగిసిపోయింది. అయినప్పటికీ భగవాన్ శ్రీరాముడికి తాము వారసులమని చెప్పుకునేవారు ఇంకా వారి వాదన వినిపించడం కొనసాగిస్తూనే ఉన్నారు. ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరో ఇప్పుడు చూద్దాం. Welcome to my channel Nijadarmam. Lokendra Singh Kalvi. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీకి చెందిన లోకేంద్ర సింగ్ కల్వి తాను రాముడి వారసుడినని అంటున్నారు. తన వంశవృక్షం రాముడిని కనెక్ట్ అవుతుందని చెబుతున్నారు. ayodhya రాముడి భూమిపై తనకున్న హక్కును తెలుపుతూ ఆయన గతంలో కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఉదయపూర్ రాజకుటుంబంతో సంబంధాలు కలిగి ఉండే సిసోడియా వంశానికి చెందిన వ్యక్తి లోకేంద్ర సింగ్ కల్వి. 2. ప్రతాప్ సింగ్ కచరియావాస్. రాముడి కుమారుడైన కుశుడికి వంశం ఉందని ప్రతాప్ సింగ్ కచరియావాస్ పేర్కొన్నాడు. కుశుడి వంశంతో అనుబంధం ఉన్న కచరియావాస్ కుటుంబంలో తాను జన్మించానని ఆయన వాదిస్తున్నారు. సూర్యవంశీ రాజపుత్రులు కూడా రాముడి వంశం వారేనని చెప్పారు. ప్రస్తుతం వివిధ పేర్లు కలిగిన వంశాల్లో రాముడి వంశీకులు ఉన్నారని తెలిపారు. సత్యేంద్ర రాఘవ. రాఘవ రాజపుత్రులు రాముడి ప్రత్యక్ష వారసులు అని సత్యేంద్ర రాఘవ అంటున్నారు. తాను అల్వార్ తికానా రాజవంశం నుంచి వచ్చానని తెలిపారు. తనది బద్గుర్జర్ గోత్రమని, ఈ గోత్రం యొక్క సంబంధం నేరుగా లవుడి మూడో తరంతో కలుస్తుందని చెప్పారు. ప్రస్తుతం ఉన్న మేవార్ ప్రాంతంలో లవుడే సిసోడియా రాజవంశాన్ని స్థాపించారని పేర్కొన్నారు. ఈ సత్యేంద్ర రాఘవ రాజస్థాన్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి. అరవింద్ సింగ్ మేవార్. తమ వంశం మూలాలు ఇక్ష్వాకు, మను, బ్రాహ్మణులతో కలుస్తాయని అరవింద్ సింగ్ మేవార్ తెలిపారు. తాము రామజన్మభూమిపై ఎటువంటి హక్కును కోరుకోవడం లేదని స్పష్టం చేశారు. ayodhyaలో ఆలయ నిర్మాణాన్ని మాత్రమే తాను కోరుకుంటున్నానని తేల్చి చెప్పారు. ఈ అరవింద్ సింగ్ మేవార్ HRH hotels group యజమాని. దియాకుమారి. దియాకుమారి ప్రస్తుతం రాజస్థాన్లోని బీజేపీ సర్కారులో ఉప ముఖ్యమంత్రిగా సేవలందిస్తున్నారు. గతంలో ఈమె బీజేపీ నుంచి ఎంపీగా కూడా వ్యవహరించారు. ఈమె తాను రాముడి 309వ వారసురాలుగా చెప్పుకుంటుంది. తాను రాముడి కుమారుడైన కుశుడి వంశీకురాలనని చెప్పేందుకు డాక్యుమెంట్ ఆధారాలు కూడా ఉన్నాయని దియాకుమారి వాదిస్తున్నారు. అలహాబాద్ హైకోర్టులో సమర్పించిన ఒక డాక్యుమెంట్ ప్రకారం ఆమె కుశవాహ లేదా కచావా వంశానికి చెందినది. హనుమాన్ ప్రసాద్ అగర్వాల్. తాను రాముడి వారసుడినని హనుమాన్ ప్రసాద్ అగర్వాల్ అంటున్నారు. మహారాజా అగ్రసేన్ కుశుడి 34వ తరానికి చెందిన వ్యక్తి అని తెలిపారు. మహారాజ్ అగ్రసేన్ కుమారులు లేదా మనుమళ్ళు అయిన అగర్వాళ్ళందరూ రాముడి వారసులని ఆయన పేర్కొన్నారు. ఈ హనుమాన్ ప్రసాద్ అగర్వాల్ ఛత్తీస్గఢ్ హైకోర్టు యొక్క అడ్వకేట్. విశ్వరాజ్ సింగ్. అరవింద్ సింగ్ మేవార్ మేనల్లుడు విశ్వరాజ్ సింగ్ తన కుటుంబానికి ayodhya పై హక్కులు ఉన్నాయని గతంలో వాదన వినిపించాడు. తాము కూడా రాముడి వంశీకులమని ఆయన చాలాసార్లు చెప్పారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.